ఇంకోటి చూసుకుంటే మనం junior NTR versus TDP MLA full రచ్చ రచ్చగా ఉంది AP మొత్తం. దీన్ని ఎలా చూడొచ్చు అసలు? పొలిటికల్ని ఎప్పుడు, I mean సినిమాని ఎప్పుడు పొలిటికల్లోకి, పొలిటికల్ ఎప్పుడు సినిమాలోకి చూడొద్దు అని చాలామంది అంటున్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే Jr NTR వర్సెస్ టీడీపీ అయిపోయింది. ఎందుకని ఇదంతా ఎలా చూడొచ్చు దీన్ని?
ఇక్కడ విషయం ఏంటంటే యాక్చువల్గా ఇది ఎలా స్టార్ట్ అయిందో మాట్లాడుకుందాం, అండ్ వీళ్ళ ప్రాబ్లం ఏంటో కూడా చెప్తాను నీకు. లోకేష్ గారు రజనీకాంత్ గారి సినిమా విడుదల అవుతుంది, పైగా 50 ఏళ్ళు ఎన్నో నిండుకుంది, ఒక సందర్భం వచ్చింది కాబట్టి ఆయన్ని ప్రశంసిస్తూ ఒక ట్వీట్ పెట్టాడు.
అవును.
ఎందుకు పెట్టాల్సి వచ్చిందో కూడా చెప్తా, అదొక మర్యాద మనం ఇవ్వాలి ఆయనకి. Because NTR గారి శతదినోత్సవ వేడుకలకి ఆయన్ని రండి సార్ మీరే మాకున్న పెద్ద హీరో ఇప్పుడు అని పిలిచినప్పుడు, పక్కనే ఉన్నాడు కదా అని పిలిచినప్పుడు, మన రాష్ట్రంలోనే వేరే ఒక వర్గానికి ఒక పార్టీకి చెందిన వాళ్ళు ఏవేవేవో అన్నారు, అనరాని మాటలు అన్నారు.
అవును అవును. చాలా చాలా విమర్శలు అనేవి చేయడం జరిగింది. అవును అవును.
అంటే మనం ఒక అతిథిని పిలిచి అవమానించి పంపిన ఫీలింగ్ వచ్చింది వీళ్ళకి.
ఓకే.
మరి ఆ పాపాన్ని కడిగేసుకోవాలిగా, మనమే కడిగేసుకోవాలి కదా.
అవును.
కాబట్టి మళ్ళీ ఆయనకు సంబంధించి ఒక సందర్భం వచ్చినప్పుడు కృతజ్ఞతగా మీరు మేము పిలిస్తే వచ్చారు, మాకు అండగా నిలిచారు అన్నట్టుగా అందంగా ఒక మంచి ట్వీట్ పెట్టాడు.
ట్వీట్ పెట్టారు.
ఇన్నఫ్, అక్కడితో ఆగిపోండి. నెక్స్ట్ ఇంకో వాళ్ళు ఏం చేశారంటే, ఈయన అక్కడ అదే టైంకి ఎన్టీఆర్ది సినిమా రిలీజ్ అవుతుంటే ఇటు పెట్టలేదు అటు పెట్టాడు అని. ఇది గతంలో మనం ఇలాంటి రెండు సందర్భాలు ఉన్నాయి మెగా ఫ్యామిలీలో.
అవును.
సరిలేరు నీకెవ్వరు అల వైకుంఠపురములో రిలీజ్ అయినప్పుడు మెగాస్టార్ అలా సరిలేరు నీకెవ్వరు ఫంక్షన్కి వెళ్ళాడు విజయశాంతిని కలవాలి అని.
అవునవును. మహేష్ బాబు గారిది.
అప్పుడు చాలామంది ఈయన ఇటు వెళ్ళాడు ఇటు వెళ్ళలేదు అని చెప్పేసి
2 డివైడ్స్ వర్గాలుగా మారినాయి.
చేశారు.
అవును.
నెక్స్ట్ మనోడు కాదు పగోడు సిట్యువేషన్లో pawan kalyan గారు పిఠాపురంలో ఉండగా అందరు తండోపతండాలుగా అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన ఒక్కడే చేతులు ఊపుతా ఊపుతా ఆయన అటు
నంద్యాల సైడ్.
నంద్యాల సైడ్ వెళ్ళాడు. అప్పుడు కూడా ఇదే గొడవ, ఈయన ఇట్లా చేశాడు అట్లా చేశాడు అని. సో అట్లాంటి సిమిలారిటీ ఉన్న గొడవ ఇది. ఫస్ట్ అక్కడి వరకు కట్ చేస్తే లోకేష్ గారు ట్వీట్ చేశారు, దీన్ని పట్టించుకోలేదు దాన్ని పట్టించుకున్నాడు అని.
అవును అవును.
కానీ ఇప్పుడు లోకేష్ గారి ట్వీట్లో రెండు సినిమాలు పట్టించుకుంటే ఏమనే వాళ్ళు చెప్పనా? ఒకే లోకేష్ గారు వార్ 2 సినిమా వస్తుంది మా ఎన్టీఆర్ది, ఇది హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను, నెంబర్ 1. కూలీ మనం ఆయన పెట్టిన ట్వీట్, ఈ రెండు ట్వీట్లు పెడితే ఏమంటారు చెప్పనా?
రజనీకాంత్ గారిది.
ఈ లోకేష్
సిచ్యువేషన్ సినిమా.
రాజకీయం మానేసి సినిమాలు చూస్తున్నాడు అంతేనా? అట్లాగే అంటారా?
అవును.
అంటే ఇప్పుడు ట్వీట్ పెట్టకపోతే ఒక ప్రాబ్లం, ఒక గొడవ, ట్వీట్ చేస్తే ఇంకో గొడవ, రెండు ఉంటాయి.
బరాబర్. ట్వీట్ చేస్తే ఇంకో ప్రాబ్లం. ఇప్పుడు ఇక్కడ ఎన్టీఆర్ వర్గాలు ఏమవుతున్నాయి అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎప్పటికైనా సరే టీడీపీ వాళ్ళు ఎన్టీఆర్ని అవాయిడ్ చేస్తానే ఉన్నారు, అతన్నే కాదు అతని సినిమాల్ని కూడా అవాయిడ్ చేయాలని చూస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు చాలా మంది ఫ్యాన్స్.
పోనీలే. ఇప్పుడు చూడు, ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ వాళ్ళు చేసిన వైసీపీ వాళ్ళు చేసిన, అంటే తెలుగు ప్రేక్షకుల్లో ఒక వర్గం అనుకుందమ్మా, నిజంగానే చేసిన ఒకవేళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రేక్షకులలో, ఎన్టీఆర్కు ఉన్న తెలుగు ప్రేక్షకులలో ఒక వర్గం. ఈ ఒక వర్గము పాన్ ఇండియా స్టార్ సినిమాని ఆపగలదా?
లేదు కదా.
చెప్పు. ఈ ఒక వర్గం అది ఆల్రెడీ అల్లు అర్జున్ విషయంలో ప్రూవ్ అయిందిగా.
ప్రూవ్.
మరి ఈయన సినిమా చేసింది కూడా పాన్ ఇండియాలోనే కదా, నార్త్లోనే కదా.
నార్త్ సినిమా.
మరి ఒకరిద్దరు దీన్ని ఒక థియేటర్లోనో రెండు థియేటర్లో అడ్డుకుంటే ఒరిగేదే ఉంది చెప్పు. ఒకవేళ అడ్డుకున్నా, ఒకవేళ మేము చూడము అన్నా ఒరిగేదే ఉంది? ఏం లేదు. ఇప్పుడు జరిగిన సిట్యుయేషన్, ఆయనేమో నాకు నా వెనకాల ఎవరు లేరు అన్నట్టు ఒక మాట చెప్పినందుకు దాన్ని వీళ్ళు ఏదో చేసుకున్నారు. ఆయన ఏంటంటే అంటే ఎవరో మోస్తే నేను మోయబడట్లేదు, నా టాలెంట్తో వచ్చానని చక్కగా చెప్పుకున్నాడు. దాన్ని ప్రశంసించడం మానేసి మళ్ళీ దాంట్లో కూడా ఆయన లేదు నువ్వెక్కడ, ఈయన లేదు నువ్వే, అది లేదు ఇది ఇది చెప్పాడు కదా, మా తాతగారి బ్లడ్ మాలో ఉంది, మా తాతయ్య అని.
తప్పులు ఎతికి.
ఇనఫ్. సో నెక్స్ట్ అది అయిపోయింది. ఈ గొడవ ఇతడితో అయిపోయింది. వార్ 2ని హిట్ అని కొంతమంది, ఫ్లాప్ అని కొంతమంది, అసలు ఆడనే ఆడట్లేదని కొంతమంది, అట్టర్ ఫ్లాప్ అని కొంతమంది, ఇష్టం ఉన్నట్టు రాసేసారు. అది బాగానే ఆడుతుంది, నిజంగా బాగా ఆడుతుంది. 325 CR పెట్టి తీశారు, ఆల్రెడీ 400 వచ్చాయి, ఇంకా ఆడుతుంది, నార్త్ మొత్తం చూస్తున్నారు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకు బన్నీ రాష్ట్రం కాని రాష్ట్రంకి వెళ్తే అంతమంది వచ్చారు, ఎందుకు బెల్లంకొండ శ్రీనివాస్ ఇక్కడే సరిగ్గా తెలియనోడి సినిమా అక్కడికి వెళ్తే నార్త్లో తెగబడి ఎగబడి ఎగబడి చూశారు అంటే రీజన్ వాళ్ళకి ఎగిరెగిరి తన్నడాలు విన్యాసాలు అంటే ఇష్టం.
తెగబడి
అందుకే సాహో ఇక్కడ ఆడకపోయినా నార్త్లో హిట్.
అవును.
రీజన్ అది, వాళ్ళకి నచ్చింది, అందుకు చూస్తున్నారు అంతే. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇబ్బంది పెడుతున్నారు కానీ ఓకేనా, మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చాలామంది హ్యాపీగా చూస్తున్నారు. సినిమా నడుస్తుంది, బంగారంలాగా ఉంది. ఇక్కడ థియేటర్లు ఖాళీగా ఉన్నా పట్టించుకోకండి, ఎక్కడ పెరగాలో అక్కడ పెరుగుతున్నాయి, చూస్తున్నారు. ఇప్పుడు అనుకోకుండా ఒక ఎమ్మెల్యే వచ్చి బూతులు మాట్లాడుతా ఆ థియేటర్లో ఎట్లా ఆడనిస్తారు చూస్తా, అది చేస్తే ఇది చేస్తా. ఇప్పుడు ఆయన నిజంగా అన్నాడా లేదా అనేది వాదన. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే, మన ఎన్టీఆర్ అభిమానుల ప్రాబ్లం, గతంలో కూడా ఒక హీరోకి సంబంధించి ఒక మనిషి తిట్టాడు. తిట్టిన ఆయన బాగానే ఉన్నాడు, తిట్టించుకున్న ఆయన బాగానే ఉన్నాడు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 20 జిల్లాల్లోనూ అక్కడొకటి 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 కేసులు పెడుతుంటే ఈయన అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి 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 ఆ కోర్టులో ఈ కోర్టులో హాజరుపరిచి పరిచి ఏదో చేశారు. ఇప్పుడు కూడా మా హీరోని డైరెక్ట్గా ఒక మనిషి ఎల్ డాష్ డాష్ అని బూతులతో మాట్లాడాడు.
అవును.
అన్ని జిల్లాల్లో ఉన్న మా అభిమానుల మనోభావాలు దెబ్బతిన్నాయి. మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసులు పెడుతుంటే మా కేసులు తీసుకోవట్లేదు, పైగా మమ్మల్ని సైలెంట్గా ఉండమని రిటర్న్ వార్నింగ్ ఇస్తున్నారు. ఏంటండి ఇది? మీరు గొడవ చేస్తే అరెస్ట్ చేస్తా అంటున్నారు, ఏంటండి ఇది?
కేసు పెడతాం మీ మీద.
వాళ్ళకో న్యాయం మాకో న్యాయమా? ఎందుకు ఇలా? మేము కూడా కేసులు పెడతాం, అన్ని మొత్తం అన్ని జిల్లాల్లో, అన్ని పోలీస్ స్టేషన్లో, అన్ని కోర్టులలో ఆయన కూడా తిప్పండి, హాజరుపరచండి, సమాధానం అడగండి అనేది. పోలీసుల దగ్గర ఉన్న ఇదేంటంటే గతంలో జరిగిన దాన్ని దీన్ని పోల్చలేం, because అక్కడ వీడియో ఎవిడెన్స్లు ఉన్నాయి, ఇక్కడ ఆడియో ఎవిడెన్స్ ఉంది. ఈ ఆడియో ఆయన మాట్లాడిందా లేదా అనేది తెలియాలంట. అది ఏఐ వాయిస్ అని కొంతమంది, అసలు ఆయన మాట్లాడలేదని కొంతమంది, మిమిక్రీ చేశారని కొంతమంది, ఇలాంటి ఇలాంటి వాదనలు ఉన్నప్పుడు ఈ కేసు ఏమవుతుందంటే ఫస్ట్ ఆ వాయిస్ అథెంటిసిటీ కోసం టెస్ట్కి వెళ్తుంది.
మిమిక్రీ చేయించారు.
అది ఎప్పుడో వస్తుంది, వచ్చాక అవును నిజమే ఇతందే ఈయనే అన్నాడు అని తెలితే అప్పుడు వీళ్ళ మనోభావాలు దెబ్బతిని వీళ్ళందరూ అప్పుడు కేసులు పెడితే అప్పుడు తిప్పాలి. ఇదంతా ఎప్పటికయ్యిద్ది?
ఇంకో 2019లో ఇంకొకరు చేస్తారు.
సో ఇది సంగతి. అందుకని చెప్పి కానీ వీళ్ళ ఫ్యాన్స్ ఏంటి, అంత బహిరంగ ఒక మనిషి మాట్లాడినప్పుడు దీన్ని ఏం ఎలా అంటారు, అతను నిజంగానే అలా అన్నాడు, మా వల్ల అవ్వట్లేదని పాపం వీళ్ళ గొడవలు వీళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే.
సరే ఎవరైనా సరే అలా ఒకవేళ ఆయన నిజంగా అన్నా కూడా ఆయన అనడము తప్పే, ఈవెన్ వీళ్ళు గొడవ చేయడం కూడా తప్పేలే. అంటే అఫ్ కోర్స్ ఎవరి ఎమోషన్స్ వాళ్ళకు ఉంటాయి, దాన్ని మనం ఏం అనలేము, what ever. But now ఏంటంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అరెస్ట్ అని ఎక్కడన్నా విన్నాం అనుకో, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అరెస్ట్ అంటారు కానీ పలానా బంటి బబ్లు సుబ్బు అరెస్ట్ అని ఎవరు రాయరు. అదైనా కూడా వద్దు. సో ఎవడో వాగాడు, నిజంగానే వాగాడు, వాగితే వాగాడు, వదిలేద్దాం. వాడు నోరు అట్లాంటిది కాబట్టి వాగాడు, మనం నోర్లు అలాంటివి కాదు కదా, ఎందుకు వాళ్ళ గురించి పట్టించుకోవడం. వార్ 2 అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, ఈవెన్ కూలీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కూలీ విషయంలో పొన్నియిన్ సెల్వన్ రిపీట్ అయింది.
అవును. కానీ చాలా మంది కూలీ అసలు మూవీ అసలు అటర్ ఫ్లాప్ అది ఇది అని చాలా మంది మాట్లాడుతున్నారు.
700 కోట్లు, 700 కోట్లు తీసింది, 700 కోట్లు తీసింది.
అవును.
పొన్నియిన్ సెల్వన్ మన మిగతా అన్నిట్లో ఆడలేక తమిళ్లో బాగా ఆడింది. కూలీ కూడా తమిళ మాత్రక బాగా ఆడుతుంది, అక్కడ ఇంకా లేస్తుంది, పైన కూడా చూస్తున్నారు అందరూ. కూలీ కూడా ఆడుతుంది, వార్ 2 కూడా ఆడుతుంది. రేపు థర్స్డే వరకు ఈ సినిమాలు ఇంకా ఉన్నాయి. మరి ఫ్రైడే ఏం రిలీజ్ అవుతాయో తెలియదు, రిలీజ్ అయినా లేకుండా వీటి హవా అయితే కొనసాగుతుంది.
ఓకే.
దీని ఏ సినిమాకి వచ్చినా నష్టం ఏం లేదు. బయట వందలు రాస్తాడు, ఈ సినిమా అట్టుంది ఇట్టుంది, ఎన్టీఆర్ కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్, ఇవన్నీ బంగారంలా ఆడుతుంది. ఏం ప్రాబ్లం లేదు తెలుసా, ఎక్కడ కలెక్షన్స్కి ఏం లేదు. మన వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ చూస్తున్నారు. మిగతా వాళ్ళకి తెలియదు కదా ఈ రాజకీయాలన్నీ. హిందీ సైట్స్ ఓపెన్ చేసి చూడండి, వండర్ఫుల్ రివ్యూస్ ఉన్నాయి, చాలా బాగా చూస్తున్నారు. అండ్ ఇంకొకటి, వార్ 2, వార్లో 2 ఇది, వార్ అనేది ఒకటి ఉంది, దానికి ఇది వచ్చిన 2, రైట్? నెక్స్ట్ ఈ వారైనా ఆ 2 అయినా రేపు 3 ఒకవేళ ఉన్నా లేకున్నా ఇదంతా ఒక స్పై యూనివర్స్కి సంబంధించింది. ఆ స్పై యూనివర్స్లో ఉన్న సినిమాలన్నీ కూడా దాదాపు ఇలాగే ఉంటాయి, అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. రేపు డిసెంబర్లో రానున్న ఆల్ఫా కూడా ఇలాగే ఉంటుంది. అందులో ఇద్దరు ఆడోళ్ళు మళ్ళీ, ఆలియా భట్ అండ్ శర్వారి, ఇలాగే ఉంటుంది. ఈ యూనివర్స్ని అర్థం చేసుకున్న వాళ్ళు చూస్తారు. ఈ యూనివర్స్ ఎప్పటి నుంచో రన్ అవుతుంది మన దగ్గర, 2012 నుంచి ఎప్పటి నుంచో.
ఏక్తా టైగర్, టైగర్ జిందా హై చూస్తున్నాం కాబట్టి అందరికీ నచ్చింది. బాలీవుడ్ వాళ్ళకి నచ్చింది కాబట్టే కదా సీక్వెల్స్ వస్తాయి. నచ్చకపోతే సీక్వెల్స్ రావే.
రావు.
మరి ఇప్పుడు వాటు నచ్చకపోతే నీకు ఆల్ఫా ఎందుకు వస్తుంది? డిసెంబర్కి ఆల్ఫా కాదు, మళ్ళీ పఠాన్ 2 ఉంది. ఎన్టీఆర్ క్యారెక్టర్తో రఘు మీద ఒక సినిమా ఉంది. రఘు క్యారెక్టర్ అంటే విక్రమ్ చలపతి కాదు, Vikram Chalapathi was died.
Okay.
Raghu character మీద ఇంకో సినిమా వస్తుంది. దానికి మళ్ళీ ఈ ఆల్ఫాలో నుంచి ఆలియా భట్ని తీసుకెళ్లి జత చేస్తారు వాళ్ళిద్దరిది. అది నెక్స్ట్ ఇంకా వస్తాయి, ఇంకా ఈ యూనివర్స్ నుంచి బోలెడు సినిమాలు వస్తాయి, ప్లానింగ్లోనే ఉన్నారు. ఈ యూనివర్స్ హిట్ యూనివర్స్. ఒకరు వచ్చి ఫ్లాప్ అనో ఏదనో అన్నంత మాత్రం అవి ఫ్లాప్ అవ్వవు అండ్ వాళ్ళకి రావాల్సినవి వచ్చాయి. అందుకే ఎన్టీఆర్ కూడా thanks పెట్టి మంచి ట్వీట్ పెట్టుకున్నాడు. మంచిగా ఆదరిస్తున్నారు కాబట్టి కలెక్షన్స్ బాగున్నాయి.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.